ये था मेरा कपिलल आले प्ले करा सोचा मगर हे हा गाबोला लिंदका निंचना नीलेला आइंतो सर फिडगो आ गेकरगा ఓడలకి ఊవే ఊవే ఆరు ఇప్పుడు అక్కడ మన మటా షాప్లో కదా హలో హలో చాలా చాలా కాదు చాలా చాలా కాదు ఎందుకంటే ఈ మటా షాప్లోకి పాత కాల్ వాళ్ళని బిర్యానీ fahl at that to change the destination. For example, it is only of factora. For example, it is offsetting where the cycles are. These are problems with clearly blinking. I told them the Neptra three 이미 from making there to strong of the famil postic bush portrayed. This is a quick information, a certain i выз Canad inside. couple the different credit нак 그자 가다 가다 జై బలో భరత్ జై వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి సిరిసిల్లా పట్టణం ఈ పట్టణానికి మణిహారం లాంటి సుందరమైన కాలనీ శ్రీనగర్ కాలనీ ఇటీ శ్రీనగర్ కాలనీ ఇంత తొందరగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ సుందరమైన శ్రీనగర్ కాలనీని గత పాలకుల నిర్లక్ష్యం వాళ్ళ వైఖరిని వలన ఈరోజు ప్రతి గడపకు ప్రతి గల్లీలో నీటి దుస్థితి ఎవరి ఇంట్లోకి వెళ్ళాలన్నా కానీ ముఖాల్లో మట్టి నీటిని దాటుకుంటూ పోయే పరిస్థితి ఇటువంటి ఈ దుస్థితికి కారణమైనటువంటి గత పాలకులు అలాగే ఇప్పుడు ఈ అచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ పాలకులు కూడా ఏమి చేయలేని పరిస్థితి మా డిమాండ్ ఒకటే భారతీయ జనతా పార్టీ తరఫున యుద్ధ ప్రాతిపదికన గౌరవ కలెక్టర్ గారు మరియు మున్సిపల్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన కాలువ అంటే ఈ నీళ్ళు కొత్త చెరువు నుండి వచ్చేటువంటి ఈ వరద నీటికి పర్మనెంట్గా శాశ్వత కాలువ నిర్మాణం తొందరగా చేపట్టి ఈ కాలనీని జలమయం నుండి కాపాడవలసిందిగా వేడుకుంటున్నాం మున్సిపల్ అధికారులను అలాగే గౌరవ కలెక్టర్ గారిని ఈ పరిస్థితి వచ్చే సంవత్సరం ఉండకూడదని ఈ కాలనీ వాసుల అవస్థలు ఈ బాధలు తీరాలని వాటి వెంబడ ఇది నిర్మాణం శాశ్వత నిర్మాణం అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ కొట్లాడుతుందని తెలియజేసుకుంటూ భారత్ మతాకి